ఆఫ్రికా ఏనుగులు మనకి చాలా తక్కువగా కనపడతాయి. ఎందుకంటే ఆఫ్రికా ఏనుగులు అయితే అంతరించిపోయింది ఆల్మోస్ట్. ఈ ఆఫ్రికా ఏనుగు అయితే మన కర్ణాటకలోనే ఆఫ్రికా ఏనుగు అయితే ఇక్కడ ఉంది. రకరకాలుగా జంతువులు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మనము చూడకున్న జంతువులు అయితే ఇక్కడైతే ఉంటుంది. ఒంటి కొమ్ము ఉన్న ఖడ్గ మృగం అయితే మనము ఇది చాలా రేర్ గా అయితే చూస్తాము. ఇది కూడా మన ఇండియాలో ఉన్న రకరకాలుగా ఏనుగులు అయితే ఇక్కడ చూడొచ్చు. చాలా ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే ఏనుగులు అయితే ఇక్కడ ఉంది. ఇంకా పెద్ద ఏనుగులు అయితే ఇంకా చాలా ఉన్నాయి చూసేదైతే, అది కూడా చూపిస్తా. ఇక్కడున్న చింపాంజీ కోతి కూడా మనం ఇక్కడ కర్ణాటకలో అయితే చూడొచ్చు. ఇది ఆఫ్రికాలో ఎక్కువగా ఉంటాయి, కానీ ఇప్పుడైతే మనం కర్ణాటకలో కూడా చూసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మైసూర్కి వచ్చినాను. మైసూర్లో అయితే జూ పార్క్ అయితే వచ్చినాను. ఇక్కడ మనం ఇప్పుడు టికెట్ తీసుకునే దానికి ఎంట్రీ అయితే మనము ఇక్కడ అండర్ పాస్ అయితే ఇక్కడ చేసినారు. ఇక్కడ నుంచి అయితే నేను టికెట్ కౌంటర్కి అయితే పోతా ఉన్నాను. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఇక్కడ చూడొచ్చు, టికెట్ కౌంటర్కి అయితే ఇక్కడ వచ్చినాను. ఇక్కడ వన్ పర్సన్ కి అయితే టికెట్ అయితే 100 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. పిల్లలకైతే 70 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. చాలా పెద్దగా ఉంది జూ అయితే. ఆల్మోస్ట్ ఇది ఒక 4 to 5 kilometre అయితే డిస్టెన్స్ ఉంటుంది. అంత లాంగ్ డిస్టెన్స్, పెద్ద పార్క్ అయితే. ఈ మొత్తం ఒక రౌండ్ అయితే మనము చూసుకొని నిదానంగా మెల్లగా మనం నడుచుకుంటూ పోవచ్చు. ఎవరికైనా నడిచేదానికైతే కష్టమైతే ఉంటే వాళ్ళైతే బ్యాటరీ వెహికల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. కార్స్, బ్యాటరీ కార్స్ అయితే వాళ్ళైతే ఒక పర్సన్ కి 100 రూపీస్ అయితే చార్జ్ చేసి వాళ్ళు రౌండ్ అనేది వేపిస్తారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఆఫ్రికన్ ఏనుగు అయితే ఇక్కడ ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఆఫ్రికన్ ఏనుగు అయితే. ఇది సింగిల్ గా ఉంటుంది. ఒక చోటు మాత్రం ఒక పార్క్ లో అయితే పెట్టినారు. చాలా కోపం కూడా వస్తుంది దానికైతే. ఇక్కడ చూడొచ్చు, రకరకాలుగా జంతువులు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మన కర్ణాటకలోనే మైసూర్ జిల్లాలో అయితే ఇది పెద్ద జూ అన్నమాట. ఇక్కడ మనకి ప్రతి ఒక్క అనిమల్స్ అయితే మనం ఇక్కడ చూసేది చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆఫ్రికన్ ఏనుగు, ఆఫ్రికన్ లో ఉన్న చింపాంజీ ఇవన్నీ రకరకాలుగా ఇక్కడైతే ఎక్కువగా పెట్టింటారు. చాలా అద్భుతంగా ఉన్నాయి చూసేదానికైతే. ప్రతి ఒక్కరు వీలైనంత ఇక్కడికి వచ్చినప్పుడు మైసూర్కి తప్పకుండా ఈ జూ అయితే ఒక్కసారి విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లోళ్ళు కూడాను చాలా మందికి ఇది చూడాలా అని కూడా చాలా మందికి ఆశ ఉంటుంది. ప్రతి ఒక్కటి చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే జీబ్రాలు ఉన్నాయి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మన కర్ణాటకలోని మనకి కొన్ని చోట్ల అయితే మనము ఆ జూలో మనము చూసే జంతువులు అయితే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కానీ ఇక్కడైతే మనకి మనము కొన్ని జంతువులు చూడాలంటే కొన్ని ఆ కంట్రీలకి అయితే మనం పోవాల్సి పడుతుంది. ఇప్పుడు ఆఫ్రికానికి అయితే పోవాలి. ఆఫ్రికాకి మనము పోయి చూసేదానికి అయ్యాలి. సో అందువల్ల మనం ఇక్కడే ఈ చింపాంజీలు ఇవన్నీ మనం ఇక్కడ చూడాల్సి పడుతుంది. చాలా ఈజీగా మనకి దగ్గరలోనే మనకి అన్ని ఉంటుంది. చాలా యాక్టివ్ గా కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే చూడొచ్చు, ఎన్ని జింకలు అయితే ఇక్కడ ఒక చోట అయితే పెట్టిండారు. కుప్పలు కుప్పలుగా ఉంది జింకలు అయితే చూస్తే చాలా బాగుంది. ఒకే చోటే చాలా ఉన్నాయి. ఎంతో వందల వందలు వందలు అయితే ఇక్కడ జింకలు అయితే ఉంది. ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను చింపు చూడండి. ఇక్కడైతే చింపాంజీ ఎంత యాక్టివ్ గా అది అటు ఇటు తిరుగుతూ తాడు పైన తాడు పట్టుకొని ఎంత బాగుంది. ఇక్కడ చిరుత చూడొచ్చు మీరు. ఇక్కడ చిరుత అయితే ఇక్కడ అక్కడ పనుకొని ఉంది. అది కూడా చూడొచ్చు దగ్గరలో మనము. ప్రతి ఒక్కటి మనం చూసే చాలా ఉన్నాయి. ఇక్కడంతా అడవి కోతులు, చాలా రకరకాలుగా అడవి కోతులు అయితే ఉంది. ఇలాంటి అడవి కోతులు నేను ఇంకా ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూస్తా ఉన్నాను. ఇక్కడున్న కోతి చూడొచ్చు, చాలా భయంకరంగా చాలా పెద్ద కోతి ఇది. దాని ఫేస్ చూస్తేనే భయమేస్తుంది. ఇది పెద్ద అడవిల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒక బొమ్మల్లాగా పెట్టి ఇక్కడ పిల్లలు అయితే ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా అడవి కోతి అయితే ఉంది. కొంచెం చూసేదానికైతే చింపాంజీ తలానే ఉంది ఇక్కడ అయితే కోతి. అది కొద్ది దూరంలో ఉంది, ఎందుకని మీకు జూమ్ చేసి మీకు చూపిస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ కూడా కోతి అయితే చూస్తా ఉంటే మాకి. ప్రతి ఒక్కటి మనం చూసేదైతే చాలా అద్భుతంగా ప్రతి ఒక్క చోటు కూడా మనకి ఇక్కడ బోర్ కొట్టకుండా ఈ జూలో అయితే చాలా అద్భుతంగా చూసుకోవచ్చు. మీరు వీలైనంత పిల్లోల్ని అయితే తీసుకెళ్ళి ఇక్కడ ప్రతి ఒక్కటి మీరు చూపించండి. చింపాంజీలో రకరకాలుగా జాతులు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి చూసేవైతే. ఇక్కడైతే మీరు చూడొచ్చు, లయన్ ఉంది. ఇక్కడైతే లయన్ అయితే ఒక్కొక్క బోన్లో అయితే రెండు రెండు లయన్లు అయితే వేసిండారు. చాలా బాగుంది ఇక్కడ చూసేదానికి లయన్ కూడాను. ఇక్కడైతే చూడొచ్చు, టైగర్ అయితే ఉంది. టైగర్ అయితే ఇక్కడ కూర్చొని చాలా గంభీరంగా కూర్చొని చూస్తా ఉంది. కొద్ది దూరంలో ఉంది, మీకు జూమ్ చేసి అయితే చూపిస్తా ఉన్నాను. మీకు వీలైనంత చూడండి. దూరంలో ఉండే దాని వల్ల నేను జూమ్ చేస్తా ఉన్నాను, దగ్గరలో అయితే లేదు. అదే నీటిలో అయితే కూర్చొని ఉంది. వేడి ఎక్కువగా ఉంది ఎండ అయితే.
చాలా దూరంగా ఉంది. ఇక్కడ గ్లాస్ అనేది ఫుల్ గా గ్లాస్ హౌస్ లాగా వాళ్ళు నిర్మించి చాలా అద్భుతంగా పెట్టినారు. ఇది చూడొచ్చు, ప్రతి ఒక్క చోటు మనకు ఉంది. ఇక్కడైతే లెపర్డ్ అయితే ఉంది, ఇది చూడొచ్చు మీరు. లెపర్డ్ కూడాను అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి లెపర్డ్ అయితే ఉంది. చాలా పెద్ద పెద్దగా వీళ్ళు గ్లాస్ హౌస్ అయితే వాళ్ళు నిర్మించి దాన్ని నీట్ గా దాన్ని ఎంత చక్కగా గ్రీనరీలో వాళ్ళు నిర్మించినారు చూడండి. చూసేదానికి కూడాను మనకి చాలా అద్భుతంగా కనబడుతుంది ఇక్కడైతే. నేను వచ్చిన టైంలో అయితే ఫుల్ రష్ గా ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎంత మంది ఉన్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క చోటు జనాలు అయితే చాలా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు పికాక్ అయితే ఉంది. ఇది మనకి దూరం నుంచి చూస్తే కొంచెం గ్రీన్ కలర్ లో అయితే కనపడుతుంది, కానీ అది గ్రీన్ కాదు, వైట్ కలర్ ఉండేది. ఆ పైన ఒక షీట్, రేకుల షీట్ అయితే వేసినారు, దాని వల్ల అది కలర్ కొంచెం మారి రంగుగా కనపడతా ఉంది. అది వైట్ కలర్ పికాక్ అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది. వైట్ కలర్ పికాక్ అయితే మనము చూసేది కూడా చాలా రేర్ అన్నమాట. ఇక్కడైతే మనము అది కూడా చూసుకోవచ్చు. చాలా రేరు ఇక్కడ ఉన్న కొన్ని జంతువులు అయితే మనము చూస్తా ఉన్నాము. నేను కూడా చూసి షాక్ అవుతుంది, ఎందుకంటే మన కర్ణాటకలోని ఇలాంటి జంతువులు మనం ఎక్కడ మనం చూడలేము. కానీ ఇక్కడైతే మనం మైసూర్లో ఈ జూలో అయితే మనం చూసుకోవచ్చు. వేరే ఆఫ్రికాలో ఉన్న కొన్ని జంతువులు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టినారు. చింపాంజీలు అయితే మనము ఎక్కడా చూడలేము. కర్ణాటకలో అయితే ఈ మైసూరు జూలో మాత్రమే మనము చూడగలం అయితే ఇక్కడ ఉంటే. నా వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను తీసుకొని మీ ముందు వస్తాను. ఇలాంటి వీడియోలు అయితే చాలా వీడియోలు అయితే ఉన్నాయి. చాలా మంచి మంచి వీడియోలు, మంచి ప్లేసెస్ అయితే ఉంది. ప్రతి ఒక్కటి మీకు తప్పకుండా మీకు చూపిస్తాను. మీకు ఏదైనా కొన్ని ప్లేస్ అయితే మీరు చూడాలి, దాని గురించి తెలుసుకోవాలని మనం ఉంటే నాకు కమెంట్ అయితే పెట్టండి. తప్పకుండా అయితే మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుస్తాము.